బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నవంబర్ నుంచి కుజుడు తన స్వక్షేత్రంలోకి వచ్చేస్తున్నాడు. దీనితో ఇక రుచక యోగం. ఈ రుచక యోగం అనేటువంటిది ఖచ్చితంగా మేషరాశి వారికి కానివ్వండి, లేదంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కానివ్వండి, మరికొన్ని గ్రహాలకు అద్భుతంగా ఉంటుంది. అసలు చాలా పీక్స్కి వెళ్ళిపోతారు. చాలా అద్భుతంగా వారి యొక్క రోజువారీ క్రమంలో కూడా ధనవంతులైపోతారు, ఐశ్వర్యవంతులైపోతారు, ఊదరగొట్టేస్తున్నారు కదా. అలాంటివి ఏవీ లేవండి. ఎప్పుడైనా సరే ఏదైనా సరే ఒక గ్రహం వాటి యొక్క స్వక్షేత్రంలోకి వస్తే అది యోగమే. ఎప్పుడైతే యోగం ఉంటుందో అప్పుడే ఆ యొక్క రాశి, ఆ యొక్క రాశ్యాధిపతి మనల్ని ఇంకా కష్టపెడతాడు. దేనికి? బాగుపడేటందుకు కష్టపెడతాడు. కష్టే ఫలి కాబట్టి మనం కష్టపడి డబ్బులు ఎలా సంపాదించుకోవాలి అనేటువంటి విధంగానే ముందుకు తీసుకెళ్తాడు. విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికైతేనేమో చదువు కోసం కష్టపడతాడు. ఉద్యోగస్తులకైతే ఉద్యోగంలో కొత్త కొత్త టాస్క్లు ఇస్తాడు. అమ్మో చేస్తానో లేదో అన్న భయంతో చేయడము, దాన్ని సక్సెస్ అవ్వడం జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులకు ఈ ప్రోడక్ట్ అమ్ముడు పోతుందా, ఈ వ్యాపారం ముందుకెళ్తుందా అనేటువంటి భయంతో వారు ప్రాణ ఆ యొక్క వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సక్సెస్ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది, కానీ అది జరిగే క్రమంలో కష్టపడడం మాత్రం ఉంటుంది. కష్టపడకుండా రాత్రికి రాత్రి ఐశ్వర్యవంతులైపోతారు, రాత్రికి రాత్రి ధనవంతులైపోతారు అనేటువంటి యోగములు ఏవీ లేవు. అందులో భాగంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రప్రథమంగా మేషరాశి నవంబర్ ఒకటి నుండి నెలాఖరు వరకు కూడా రుచక యోగం అనేటువంటిది సంభవిస్తూ ఉంది. రుచక యోగం వచ్చినప్పుడు ద్వాదశ రాశుల్లో భాగంగా మేషరాశి వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు ఉన్నాయి. ఒక పక్షం తర్వాత నుండి కొన్ని మిశ్రమ ఫలితాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రథమార్థం అంటే ఈ యొక్క ముప్పై రోజుల్లో మొదటి పది రోజులు చూసుకున్నట్టయితే మేషరాశి వారికి పన్నెండవ ఇంట శనిగ్రహ సంచారం ఉండడంతో పాటు ఎనిమిదవ ఇంట ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది జరుగుతుంది. రుచక యోగంలో గనక ఎప్పుడైతే ఈ యొక్క కుజుడు తన స్వక్షేత్రంలోకి వెళ్తాడో అప్పుడు విపరీతమైనటువంటి చేంజెస్ అనేటువంటివి కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే వీరి యొక్క రాశ్యాధిపతి కూడా కుజుడు. అట్టి కుజుడు ఎనిమిదవ ఇంట పరివర్తనా యోగంతో కూడా ఉన్నాడు. పరివర్తనా యోగంలో కుజుడు సంచరిస్తూ ఉన్నప్పుడు మీరు ఏమైనా ఇల్లు చేంజ్ చేయాలనుకున్నా, ఏదైనా ఇల్లు కొనాలనుకున్నా, ఉన్నటువంటి ప్లేస్ మారాలనుకున్నా, ఏవైనా సరే బాడీ ట్రాన్స్ఫర్మేషన్ చేసుకోవాలనుకున్నా కానీ వర్కౌట్ అవుతుంది ఖచ్చితంగా. కానీ బుధుడు ఎప్పుడైతే ఈ యొక్క వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడో ఏమీ ఇబ్బంది పెట్టాడు కానీ బాగా స్ట్రిక్ట్గా ప్రవర్తించేటువంటి ఇంటికి, ఒక వ్యక్తి ఇంటికి బాగా అల్లరి చేసే చిన్న పిల్లవాడు వెళ్తే అతనికి కొంచెం భయం ఉంటుంది కదా, అలాంటి ఒక డిస్కంఫర్ట్ జోన్లో ఉంటాడు తప్ప నష్టం అయితే వ్యాపారస్తులకు కానీ ఎవరికి రాదు. అలాగే ఈ యొక్క సప్తమ స్థానమునందు సూర్యగ్రహ సంచారం. సప్తమంలో ఎప్పుడైతే సూర్యుడు వక్రం పొంది ఉన్నాడో, ఎందుకంటే మనం సాధారణంగా ఏంటంటే తుల అనగానే కనిపించేది తరాజు. తరాజు ఒక లిమిట్గా అంటే నీకు ఇంతే వస్తుంది అని ఇచ్చేటువంటి రాశి. కానీ సూర్యుడికి అతీతం, అతనికి ఎక్కడ కూడా లిమిట్స్ అనేటువంటి ఉండవు. అలాంటి సూర్యుడు ఈ యొక్క తులలోకి ప్రవేశించినప్పుడు కాస్త ఇబ్బంది పడుతూ ఉంటాడు. దానివల్ల రాజకీయ నాయకులకు కట్టడి చేయడము, వాళ్ళు చేయాలనుకున్న పనులు చేయలేకపోవడము, కలవాలనుకున్న వ్యక్తుల్ని కలవలేకపోవడము, ప్రోటోకాల్స్ అన్నింటినీ కూడా అధిగమించి వెళ్ళాలనుకోవడం లాంటివి జరగడం కష్టము. అలాగే షష్టమ స్థానమునందు శుక్రుడు, షష్టమంలో శుక్రుడు వక్రం పొంది ఉన్న కారణం చేత అది కూడా తాను ఈ యొక్క కన్యారాశిలో విశేషమైనటువంటి ఇబ్బందులతో గురవుతూ ఉంటాడు. అందుకని సినీ రంగం వారికి కానీ లేదా ఏదైనా మీడియా ఫీల్డ్లో ఉన్న వారికి కానీ యోగించినంత అంతగా యోగించకపోవచ్చు. అలాగే ఈ యొక్క కేతు ఎప్పుడైతే ఈ యొక్క పంచమ స్థానం నందు సంచారం చేస్తూ ఉన్నాడో అది కూడా అంత నీచపట్టి ఉండడంతో సాధారణంగా ఏంటంటే కేతువు అనేటువంటిది మనకు పాపగ్రహ సంచారంతో మనం పోలుస్తూ ఉంటాము. అట్టి పాపగ్రహం ఏమవుతుంది అని అంటే పంచమంలో ఉన్నప్పుడు ప్రేమ వ్యవహారాల్లో విఫలమవ్వడము, ఏదైనా ఎఫైర్ ఉంటే ఆ ఎఫైర్ బ్రేక్ అవ్వడము, ఎవరితో అన్నా మంచి రిలేషన్షిప్ ఉంటే ఆ బాండింగ్ అనేటువంటిది కోల్పోవడం లాంటివి జరగచ్చు. చతుర్థ స్థానమునందు గురుగ్రహ సంచారం చేసినప్పుడు చతుర్థేత్ గురుగ్రహ సంచారం కొన్ని రకాలైనటువంటి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ ద్వితీయార్థము అలాగే నెలాఖరు విషయానికి వచ్చే సమయానికి గురువు తన కర్కాటక రాశి, తన యొక్క అంటే బృహస్పతి యొక్క సొంత రాశి ఏదైతే ఉందో అది పునర్వసు నక్షత్రము కర్కాటక రాశి. అట్టి కర్కాటక రాశిలో అతనికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ అవంతగా ఫలించవు. కాబట్టి మీరు ఏదైతే ఇబ్బంది అనుకుంటున్నారో, మీరు దేని గురించి అయితే భయపడుతున్నారో అది ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ అనుకున్నంత భయపడాల్సిన అవసరం లేదు. అలాగే పన్నెండవ ఇంట శనిగ్రహ సంచారం, శని చండాల యోగం నడుస్తున్న కారణం చేత ఖర్చులు అధికం అవ్వచ్చు. వాహనాల గురించి కానీ, యాంత్రికమైనటువంటి వస్తువులకు సంబంధించి కానీ, మొబైల్ ఫోన్స్కి సంబంధించి మీకోసం డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆ పరంగా జాగ్రత్తగా ఉంటే మంచిది, ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థంలో కానీ. అలాగే ఏకాదశ స్థానంలో రాహువు, ఉన్నటువంటి స్నేహితులు ఎవరు మీకు సహాయం చేయకపోవడము, లేదా సమయానికి ఆ వ్యక్తి గుర్తు రాకపోవడము, మీకు కావాల్సిన పని అయిపోయిన తర్వాతకి అయ్యో నాకు ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉండి కూడా నేను యూటిలైజ్ చేసుకోలేదని బాధపడేటువంటి అవకాశం కనిపిస్తుంది. పూర్తిగా ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
డీటెయిల్డ్గా జాతకం అరవై డెబ్బై పేజీల్లో ఇచ్చి మీతో నేను మళ్ళీ కాల్ మాట్లాడడం కూడా జరుగుతుంది. కాల్ మాట్లాడేటప్పుడు వేరే వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు, కానీ నేనైతే కాల్ రికార్డింగ్ కూడా చేసుకోమంటే, ఎందుకంటే నేను ఒక పావు గంట నుండి అరగంట సేపు మీతో మీ జాతకం గురించి డీటెయిల్గా మాట్లాడినప్పుడు ఇంపార్టెంట్ పాయింట్స్ మళ్ళీ మళ్ళీ మీరు అడిగే ప్రసక్తి లేకుండా ప్రశాంతంగా జాతకం అంతా కూడా తెలుసుకోవచ్చు. ఇక ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు ఈ యొక్క రాశివారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం గోచార రీత్యా మీ రాశికి సంబంధించి మనము ఏం జరగబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాం. ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయానికి వస్తే, రుచక యోగం అనగానే సర్ప సంబంధితమైనటువంటి మంత్రం చదివినా, ఏదైనా జపం చేసినా, అలాగే ఏదైనా సరే సర్ప సంబంధితమైనటువంటి రెమెడీస్ చేసుకున్నా చాలా బాగా కలిసి వస్తుంది. అందులో భాగంగా నవనాగ మంత్రం ఒకటి ఉంటుందండి. ఆ మంత్రాన్ని నిత్యం పదకొండు సార్లు చదవడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. మరొకసారి చెప్తున్నా మంత్రాన్ని, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదాహ. విశేషంగా పరమశివుడి మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుండి పద్మనాభస్వామి కింద ఉన్నటువంటి సర్పము పద్మనాభుడి వరకు, విష్ణుమూర్తి కింద ఉన్న సర్పం పద్మనాభుడి వరకు కూడా నవనాగులకు సంబంధించిన ఈ మంత్రం రోజు పదకొండు సార్లు పఠించిన మాత్రం చేత విశేషంగా సర్ప సంబంధిత కుజదోషములు ఏవైనా ఉంటే కూడా పోవడం జరుగుతుంది. ఇవే కాకుండా ప్రతి మంగళవారం కూడా ఒక పదకొండు మంగళవారాల పాటు ఈ కార్తీక మాసంలో, ఈ యొక్క నవంబర్ మాసంలో ఉన్న మంగళవారం నాడు ప్రారంభించి మీకు దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో పుట్టమన్ను అనేది దొరుకుతుంది. మనం ఏదైనా వాల్మీకి విచ్చిన దోషం కానీ, ఏదైనా సర్పాన్ని సంహరించిన దోషం ఏమైనా ఉంటే కూడా అవన్నీ దోషములు కూడా ఈ యొక్క పుట్టను కూల్చడం వల్ల, పామును చంపడం వల్ల వస్తుంది. కాబట్టి పుట్టమన్ను తీసుకొని పోండి. ఏదైనా పూజా స్టోర్కి వెళ్ళి పుట్టమన్ను అడిగితే ఇస్తారు, అది ముప్పై నలభై రూపాయల్లో ఉంటుంది. ఆవు పాలు తీసుకెళ్ళండి. చాలామంది ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు, ఏంటంటే పాలు పోయగానే పాము ఆ నోరు తెచ్చి తాగుతుందా అని అడిగారు మొన్న ఒక ఆయన. ఎట్టి పరిస్థితుల్లో పాలు పోసేది పాము కోసం కాదు, చాలా మిస్కన్సెప్షన్లో ఉన్నారు. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి వేసిన తర్వాత పుట్టలో పోయడం వల్ల ఆ పుట్టమన్ను పాలు కలిస్తే గట్టి పడుతుంది. కాబట్టి సర్పానికి నివాసం ఇచ్చినటువంటి వాళ్ళ దాని వలన మీకు సర్పదోషములుంటే పోతాయి. కాబట్టి ఆ పుట్టలో పుట్టమన్ను వేసి పాలు పోయడం అనేటువంటిది ప్రతీతి, అంతే తప్ప పాము పాలు తాగడానికి కాదు. ఒకవేళ అక్కడ మీరు పెట్టడం వల్ల పాము తాగు తాగుతుంది అది అనుకుంటే అది వేరే సంగతి, కానీ అసలు అయితే పాము పాలు తాగదు. మీరు మామూలుగా నైవేద్యంగా అక్కడ పెడితే ఏమో చెప్పలేం, దానికి ఎప్పుడన్నా సరే క్షీరంని నీరు అనుకొని వచ్చి తాగేటువంటి సందర్భాలు ఉండొచ్చు కూడా. కానీ మనం పోసేటువంటిది మాత్రం, పుట్టలో పోసేది మాత్రం దాని యొక్క నివాసం కోసం. దీని వలన కూడా సర్పదోషములు, కుజదోషములు ఏమైనా ఉంటే విశేషంగా పోవడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ సర్ప సంబంధిత దోషములు ఉన్న వాళ్ళు ఏవైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. ఉదాహరణకు మోపిదేవి ఉంది, మన హైదరాబాద్లో స్కందగిరి ఉందనుకోండి. అక్కడికి వెళ్ళగానే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ క్షేత్రంలో ఏమైనా మట్టి ఉంటుంది కదా, అక్కడ ఉన్న మట్టి మనుషులు తొక్కిందైనా పర్లేదు, ఆ మట్టి కొంచెం తీసుకొని కవర్లో వేసుకోండి. ఇలా మొత్తం ఒక ఆరు నుంచి పదకొండు క్షేత్రాల యొక్క మట్టి తీసుకురావాలి. అది కొక్కి, తిరుత్తని, పళని, స్వామివారి కళ్యాణం చేసుకున్నటువంటి చోట్లు చాలా ఉంటాయి. ఇంకా ఆ క్షేత్రముల దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకొచ్చి అవన్నీ కూడా మంచిగా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నీళ్ళలో వేసుకొని మీకు ఎప్పుడన్నా చౌపోటు వేసినా, ఏదైనా విపరీతమైనటువంటి మానసికమైన లో ఉన్న ఆ మట్టి నీళ్ళలో వేసుకొని స్నానం చేయడం, అంటే ఒక మగ్గులో పోసుకొని స్నానం చేసి తర్వాత మామూలు స్నానం చేయడం వల్ల ఈ మృత్తికా స్నానం అంటారు. ఇలా మీ జాతకరీత్యా ఉన్నటువంటి సర్పదోషములన్నీ కూడా దీనివల్ల పోతాయి. చూసారా, మనం వేలకు వేలు ఖర్చు పెట్టి చేసేటువంటి దానికంటే కూడా విశేషమైన రెమెడీస్ ఇవి. ఇలా ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు చేసుకోవడం విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఇక జాతకానికి సంబంధించి కూడా ఎవరికైనా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే ఖచ్చితంగా జాతకం చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో అవి లేకుండా ఎవరు కూడా మమ్మల్ని ఫోన్ చేసి అడిగే పని కూడా చేయకండి. దయచేసి రాత్రి తొమ్మిది తర్వాత కొంతమంది ఫోన్ చేస్తున్నారు, అలా చేయకుండా ఉంటే మంచిది. విశేషంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు తప్ప లైక్ చేయట్లేదు. మేము చెప్పినటువంటి మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.